హలో గాయ్స్, నమస్తే. Welcome to Crazy Vijay YouTube channel. Already thumbnail చూసింటారు. ఈరోజు మన టాపిక్ ఏందనేది, మేము వదిలేసిన ఆ ఊరైతే ఇప్పుడు చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇప్పటికీ మా ఊరు వదిలేసి దాదాపు 30 సంవత్సరాల దగ్గర దగ్గర అయితే అవుతుంది. అప్పుడైతే మా వాళ్ళంతా గుడిసెల్లో ఉన్నారు కదా, ఆ ఊరు మొత్తం వదిలేసి ఇప్పుడు వచ్చారు. ఆ ఊరు ఎలా ఉంది, ఆ గుడిసెలు ఉన్నాయా, పడిపోయినాయా? అలాగే మా ఊర్లో ఒక గంగమ్మ అయితే ఉంది. ఇప్పటికీ మా వాళ్ళు అక్కడికి వెళ్ళి పూజిస్తూ ఉంటారు. మొత్తం అంతా ఊరు లోపలికి వెళ్ళి చెట్లు గుబురు గుబురు ఉంటాయి, మొత్తం లోపలికి వెళ్ళేసి చూపిస్తా. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ కనిపిస్తున్న రైట్ సైడ్ సిమెంట్ రోడ్ నుంచి అయితే మనం ఇప్పుడు వెళ్ళాలి. ఇలాగే కొంచెం 1 కిలోమీటర్ అలా వెళ్ళామంటే మా ఊరైతే వచ్చేస్తుంది. మా ఊరికి మొత్తం మట్టి రోడ్డే, ఈడి వరకు మాత్రమే సిమెంట్ రోడ్డు ఉంది. ఇలానే కొంచెం ముందరకు వెళ్ళామంటే మా ఊరికి ఫస్ట్లో ఒక పెద్ద చింతమాన్ అయితే ఉంటుంది. అదే మా ఊరు రచ్చబండ. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ చింతమాన్ కిందనే కాలినడకనైతే ఇంకా కొంచెం ముందరకు వెళ్ళాలి. అప్పుడు గంగమ్మ గుడి అయితే వస్తుంది. చూడండి, ఇలాగే ఇదే మా ఊరు రచ్చబండ. మా పెద్దలంతా ఇక్కడ కూర్చొని పంచాయతీలు చేసుకునే వాళ్ళంట అని మా పెద్దలు అయితే మాకు చెప్పారు. నేను కూడా ఈ ఊర్లో అయితే ఉండలేదు చిన్నప్పుడు, ఇప్పుడున్న ఊర్లోనే పెరిగాను. ఇలానే కాలినడకన కొంచెం దూరం వెళ్ళామంటే మనకు ఫస్ట్లో గంగమ్మ గుడి అయితే వస్తుంది. అదిగో అక్కడ కనపడుతుంది కదా వైట్ కలర్లో, అదే గంగమ్మ గుడి. దానికైతే రీసెంట్గానే మా ఊరు వాళ్ళు అయితే గుడి అయితే కట్టారు. మామూలుగా ఇక్కడైతే ఒక పుట్ట ఉండింది, ఆ పుట్టకైతే పుట్ట చుట్టుపక్కల గుడి అయితే నిర్మించారు. ఇప్పటికీ కూడా మా ఊరు వాళ్ళు ఏవైనా కోరికలు కోరుకొని ఇక్కడికి వచ్చి అమ్మవారికి వేటలు బలిస్తారు.
మా ఊరి గంగమ్మ. ఇదంతా అడవి కాదు, మేము వదిలేసిండే ఊరు ఇప్పుడు ఇట్లా మారిపోయింది. ఇప్పుడు లోపలికి పోయి పాత పాత గుడిసెలు పడిపోయింటాయి కదా, ఆ మొత్తం అన్ని చూపిస్తాను చూడండి.
మా ఊరు లోపలికి కూడా నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు సరిగ్గా. బయట నుంచి చూడడము, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం అంతే. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళి చూద్దాము. చూడండి, ఇక్కడ కనపడుతున్న రాళ్ళన్నీ గుడిసెలు పడిపోయినవి. ఆ ఊరు మొత్తం ఒక పెద్ద అడవిలాగా అయితే మారిపోయింది. మొత్తం చీకి చెట్లతో అయితే నిండిపోయింది ఊరు మొత్తము. వదిలేశారు కదా, అందుకని ఇలా తయారైపోయింది ఇదంతా. మా వాళ్ళు ఈ ఊరిని వదిలేయడానికి కారణం ఏంటంటే సౌకర్యము. మెయిన్ రోడ్డుకి మా ఊరికి చాలా దూరం అయితే ఉంటుంది. కాబట్టి అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ఇబ్బంది అయినా కూడా సడన్గా టౌన్కు వెళ్ళాలన్నా, ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా వెళ్ళాలంటే చాలా కష్టమయ్యేది.
అందుకనే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే మా ఈ ఊరు మొత్తం ఖాళీ చేసి ఇప్పుడున్న ఊర్లోకి అయితే వచ్చేసారు. అలాగే ఇక్కడైతే ఒక పెద్ద పాము ఉందని కూడా మా వాళ్ళు అయితే చెప్తా ఉంటారు, ఎవరు వెళ్ళొద్దండి అక్కడ పెద్ద పాము ఉందిరా అని చెప్తా ఉంటారు. ఒక అడవిలాగా తయారైపోయింది కదా, ఖచ్చితంగా ఏవైనా ఉంటాయి. అందుకనే ఎవరైనా పిల్లలు చూడడానికి అది ఏదైనా వెళ్తారు కదా, వెళ్ళొద్దండి అని చెప్తా ఉంటారు. పిల్ల పావులతో కలకలలాడిండే ఈ ఊరు ఇప్పుడు చూడండి ఎలా మారిపోయిందో, ఒక అడవిలాగా అయితే మారిపోయింది. ఒక భయంకరమైన దట్టమైన అడవిలాగా ఉంది ఇప్పుడైతే. చూడండి ఎంత బాగా కట్టుకున్నారో. కట్టుకొని సడన్గా ఇవన్నీ ఖాళీ చేసి అక్కడికైతే వచ్చేసారు. మా ఊర్లో గంగమ్మ గుడితో పాటు రాముల వారి గుడి కూడా ఉంది. ఆ గుడి కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ ఇల్లు చూడండి, ఇన్ని రోజులు అయితే కట్టి ఇంతవరకు చెక్కు చెదరలేదు. ఇది కట్టిండేది కూడా మళ్ళీ మట్టితోనే, లోపలంతా మట్టితో కట్టి పైన సిమెంట్ అయితే ప్లాస్టింగ్ చేశారు. కనిపిస్తుంది కదా లోపల మట్టి కూడా చూడండి. మా ఊరు మొత్తంలో ఇదే ఒక పెద్ద ఇల్లు అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు ఎవరు ఇండ్ల మీద మోల్డింగ్లు వేసుకునేంత స్తోమత లేదు, అందరూ గుడిసెలలో ఉండేవాళ్ళే, బాధ గుడిసెలు మొత్తము. అది మట్టితో కట్టుకొని ఉండే ఇల్లులు, రాళ్ళు మట్టితో, ఇటుకలు కాదు ఇప్పట్లాగా. చూడండి కనిపిస్తున్నాయి కదా, ఇప్పటికి కూడా ఆ రాళ్ళు ఆ మట్టి అయితే చెక్కు చెదరలేదు, ఇప్పటికి కూడా ఉన్నాయి అలాగే కొంచెం కొంచెము. ఇక్కడ చూడండి, ఇప్పట్లాగా మిక్సీలు ఉండేవి కాదు అప్పట్లో, ఇలా రోళ్ళల్లోనే నూరుకునే వాళ్ళు కారాలు అన్నీ మసాలాలు కూడా. ఇప్పుడైతే మిక్సీలని గ్రైండర్లని ఏవేవో వచ్చేసాయి. ఇలా రోళ్ళు అయితే ఎవరు వాడలేదు. మామూలుగా చెప్పాలంటే ఇలా రోడ్లో మట్టి పొయ్యిల మీద చేసే మామూలుగా ఆ ఫుడ్డే మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇదే మా ఊరి రాముల గుడి. నాకు కూడా తెలియదు, రీసెంట్గా మా పెద్దమ్మ అయితే చూపించింది ఇదే మన ఊరి గుడి అని. గుడి లోపల విగ్రహాలు కూడా ఉండేవి కాదు, రాళ్ళను పెట్టి ఆ రాళ్ళనే దేవుళ్ళలా పూజించేవాళ్ళు. ఆ రాళ్ళు కూడా ఉన్నాయి, చూపిస్తా చూడండి. చూడండి అక్కడ కనపడుతున్నాయి కదా, మట్టిలో అయితే బూడిపోయాయి ఆ రాళ్ళు. ఆ రాళ్ళనే పూజించేవాళ్ళు మా ఊరు వాళ్ళంతా కలిసి. ఇదే మా రాముల గుడి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా రైట్ సైడ్ రౌండ్గా, ఇదే చుట్టిల్లు అనేవాళ్ళు అప్పట్లో. ఇది వచ్చి రౌండ్గా ఇల్లు మొత్తం ఉండేసి పైన అయితే బాధతో కప్పు ఉండేది. ఆ ఇల్లు కూడా మొత్తం పడిపోయింది. ఇక్కడ కనబడుతున్నాయి చూడండి, ఇవన్నీ మొత్తం రాళ్ళన్నీ కూలిపోయినాయి.
మీ పెద్దలు కూడా మా పెద్దల్లాగా ఇలా ఊరు వదిలేసింటే ఆ ఊరి పేరేంటో మర్చిపోకుండా కింద కామెంట్ చేసి చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాము.
ఈ చెట్లు చూడండి ఎంత భయంకరంగా అల్లుకున్నాయో. ఈ చెట్లలో నాకు తెలిసి కనీసం ఒక్క పామైనా ఉంటుంది. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ ఇక్కడ నుంచి చూడాలి కానీ చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ కనపడుతున్న ఈ రాళ్ళన్నీ గుడిసెలు పడిపోయిన రాళ్ళే ఇవన్నీ.
చూడండి
ఇళ్ళల్లో నుంచి చెట్లు అయితే బయటకు వచ్చేసినాయి, పెద్ద పెద్ద చెట్లు అయిపోయినాయి మొత్తం అన్నీ. ఇదే లాస్ట్ ఇల్లు మా ఊరు మొత్తంలో లాస్ట్ ఇల్లు ఇదే, ఇక్కడ కనపడుతుంది కదా ఇదే. ఇంతకు ముందు చూపించాను కదా ఒక పెద్ద ఇల్లు, మా ఊరు మొత్తంలో ఇదే పెద్ద ఇల్లు, ఇంతకంటే పెద్ద ఇల్లు ఉండదు అనుకున్నాను కదా, దానికంటే పెద్ద ఇల్లు ఉంది ఇక్కడ. ఇది ఎవరిదో తెలియదు, మా ఊరు వాళ్ళదే. ఇక్కడ చూడండి మాకైతే నెమిళ్ళు కనిపించాయి, మీకు కనపడుతున్నాయా? ఇదిగో అక్కడ పోతున్నాయి చూడండి, ఒక 5-6 నెమిళ్ళు అయితే ఉన్నాయి మొత్తము. ఓన్లే మా ఊర్లో మనుషులు అంటే లేరు, దీనికన్నా స్థానం దొరికింది, బాగున్నాయి ఇక్కడైతే స్వేచ్ఛగా. ఇక్కడైతే ఎవరు రాలేరు కదా భయపడి, అందుకని అవి అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇళ్ళల్లోనే మా ఇల్లు కూడా ఉంది. మా నాన్న, మా పెదనాన్న, మా తాత, మా అవ్వళ్ళందరూ అదే కలిసి ఉండిండే ఇల్లు అయితే ఇక్కడ ఉంది. ఆ ఇల్లు ఏదో నాకైతే తెలియదు, మళ్ళా మా వాళ్ళని అడిగి కనుక్కొని చెప్తా. ఇక్కడ చూడండి, మాకు నెమిలికి అయితే కనిపించింది. ఇప్పుడు ఈ దారిలోనే నెమిళ్ళు అయితే పోయినాయి. ఇక్కడ మాకు నెమిలికి అయితే కనిపించింది, తీసుకున్నాం మేము. ఇక్కడ మాకు నెమిలికి దొరికింది కదా ఒకటి, మా తమ్ముడు ఇంకా ఉంటాయి అని చెప్పేసి వాడు చూడండి పోయి అక్కడ నెమిలికలు అయితే వెతుకుతున్నాడు. ఇప్పుడు నెమిళ్ళు అన్నీ అక్కడ పరిగెత్తినాయి. ఒక 6-7 నెమిళ్ళు ఉంటాయి మొత్తము. అవి గుంపు గుంపుగా అయితే అక్కడ వెళ్ళిపోయినాయి. అక్కడ ఇంకా పడిపోయింటాయి అని చెప్పి వాడైతే వెతుకుతున్నాడు వెళ్ళి. మా వాళ్ళు ఇప్పటికీ అంటూ ఉంటారు, ఆ ఊర్లో ఉన్నప్పుడే మేమందరం కలిసిమెలిసి ఉంటా ఉంటే ఇక్కడికి వచ్చేసరికి ఎవరికి వాళ్ళు అయిపోయినారు అని అంటూ ఉంటారు. అయినా అప్పట్లో అందరికి తిండి ఉంటే చాలు, కడుపు నిండా 3 పూట్ల అన్నం ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అందరికి కలిసిమెలిసి ఉండేవాళ్ళు, బాధలు అన్నీ ఒకరికొకరు చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, డబ్బు ముఖం చూసినారు కదా, అంతా ఎవరికి వాళ్ళు అయిపోయినారు.
అది దాని పోతుంది మధ్య
ఆ పక్క చూడు, ఇంకా ఉంది చూడు లాస్ట్.
కూర్చోండి, వెళ్ళిపోదాం. చుట్టూ లేవు. నెమ్మది కాదు, గడ్డటే అదంతా కాదు నాకు.
నాడ గంగమ్మ గుడి
గడ్డటే అంటే
ఇట్లనే ఉంటావా? ఇట్లనా?
నా
వచ్చేసాం రా. మేమైతే మళ్ళా ఊరంతా తిరుక్కొని గంగమ్మ ఎదురుగున్న నేరేడు చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి మా ఊరు మేమైతే చాలా చిన్నదనుకొని తక్కువ అంచనా వేసుకొని అయితే వచ్చాము. లోపల మొత్తం తిరిగేసరికి మాకైతే దోల తీరిపోయింది. మా ఊరు చాలా పెద్దది. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఆ.